No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు ఈ వీడియోలో భీమవరం జాతి మంచి క్వాలిటీ కలిగిన రిచ్ వాటానికి సంబంధించిన చాలా అంటే చాలా గొప్ప లైను, మంచి బ్లడ్ లైన్ కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలు మాత్రం క్వాలిటీలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కంటిన్యూగా మనం వీడియోస్ పెడుతూనే ఉన్నామండి. మహేష్ ఫార్మ్స్కి సంబంధించి ప్రతిరోజు పిల్లలు పెడుతూనే ఉన్నాం. పెట్టినవన్నీ కూడా సేల్ అయిపోవడం జరుగుతుంది. ఈ రోజు ఈ బ్యాచ్తో మీ ముందుకు వచ్చాను. మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులు friends. Forty five days age ఉన్న ఐదు పిల్లల బ్యాచ్ అండి. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి బ్రదర్ మాధవన్న గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్, ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు. సేతువ వచ్చేసి పిల్లల ఫాదర్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి వచ్చిన అవుట్పుటే. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.